ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ కీర్తన పదమూడవ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ కీర్తన పదమూడవ వాక్యాన్ని చదువుకుందాం.
భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదు.
హల్లెలూయా. ఉదయకాలమున దేవుడు ఇస్తున్న, అంటే దావీదు మహారాజు పలికిన, తన నోట పలికిన మాట దేవుడు ఉదయకాలం ఒక వాగ్దానంగా ఏంటంటే, నీతిమంతుల కష్టదినాల్ని పోగొట్టి వారికి నెమ్మదిని కలుగుచేయుదును అని దేవుడు ఆ మాట ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీతిమంతులకి ఏం పోగొడతాడంటే కష్టదినాలు పోగొడతాడంట ఆయన. కష్టదినాలను పోగొట్టి వారికి గొప్ప నెమ్మదిని వారికి నేను కలుగు చేస్తాను అని దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు.
నెమ్మది.
వీళ్ళెవరు? నీతిమంతులు, దేవుని యొక్క నీతిని ధరించుకున్న వారు. అంతేకాదు, దేవుని కొరకు యథార్థ హృదయంతో నీతిగా బ్రతుకుతున్న వారి జీవితాల్లో కొందరు అనుకుంటారు ఈ కష్టదినాలు ఏంటని. తప్పనిసరిగా మన జీవితాల్లో కొన్ని కష్టదినాలు వస్తాయి. అయితే ఉదయకాలాన్ని ఒకవేళ ఏ కష్టదినాల్లో, కష్ట సమయంలో ఒకవేళ ఉన్నావా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ కష్టదినాలను నేను పోగొట్టి నీకు నేను నెమ్మదిని కలుగు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, దీనికి ఒక వాక్యాన్ని యాడ్ చేశాడు పైన, భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు. ఏమి తవ్వబడిద్ది భక్తిహీనులకి? గుంట తవ్వబడిద్ది. నీతిమంతులకేమో కష్టదినాలను పోగొట్టి నెమ్మదిని దేవుడు కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక భక్తిహీనులకు గుంట త్రవ్వబడుతుంది, నీతిమంతులకి నెమ్మది కలుగుతుంది, వాళ్ళ కష్టదినాలు పోతాయి అనే దానికి నిజంగా బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి యథార్థమైనటువంటి చక్కటి మాదిరికరమైన చక్కటి సంఘటన ఏంటంటే, ఆ రోజున యూదులందరికీ కూడా కష్టదినం ఒకటి వచ్చింది. అనేకమైన కష్టాలు, అంతేకాదు మరణకరమైనటువంటి దినం ఒక దినాన్ని మరణ శాసనం పుట్టింది ఆ సమయంలో. అంతేకాకుండా ఎందుకో తెలీదు, యూదా దేశం, యూదా జాతి అంతటినీ మీదే కాదు కానీ అదిగో మొర్దెకై కొరకు వాడు ఏం చేస్తున్నాడు, ఉరికొయ్యని సిద్ధం చేసి ఏదో మంచి మాస్టర్ ప్లాన్ మీద యూదులందరికీ కూడా మరణ శాసనాన్ని విధించడం జరిగింది, మొర్దెకైని కూడా ఉరి తీయాలని. కానీ మన బైబిల్ గ్రంథంలో చూస్తాం, అదిగో భక్తిహీనులకు గుంట త్రవ్వబడుతుంది అన్నట్లుగా నిజంగా నీతిమంతుడికి కష్టదినాలు పోతాయి, కానీ భక్తిహీనుడికి గుంట త్రవ్వబడుతుంది. ఈ రీతిగా రెండు జరుగుతాయి అని మనం దైవలేఖనాల్లో మరి సాక్షార్థంగా చూస్తాము. మరి హామాను ఎంతో ప్లాన్ చేసినప్పటికీ వాడి భక్తిహీనుడు కనుక దేవుడు ఏం చేశాడంట, నీతిమంతులకి కష్టదినాలు పోగొట్టి నెమ్మది కలుగు చేసేదానికి మరి ప్రత్యేకంగా భక్తిహీనుడికి గుంట త్రవ్వబడేంత వరకు కూడా ఈ రెండు కూడా ఒకేసారి జరుగుతాయి. ఓ ప్రక్కన వాడికి గుంట త్రవ్వబడుతుంది, మనం అనుకుంటాము, అయ్యా మమ్మల్ని ఎందుకయ్యా భక్తిహీనులు ఎంతగా హింసిస్తున్నారని. లేదు లేదు, వాడు నేను ఎంత హింసించినా ఓ పక్కన వాడికి ఏం జరుగుతుంది, గుంట త్రవ్వబడుతుంది. ఇటు ప్రక్క వాడి గుంట త్రవ్వబడేంత వరకు నీకు కష్టదినాలు కలుగుతున్నట్లు కనపడొచ్చు, కానీ ఆ తరువాత నీకు గొప్ప నెమ్మది. వాడికి ఏమేం జరుగుతుంది, వాడు గుంటలో పడతాడు. మరి తిరిగి లేకుండా వాడి జీవితాల్లో ఆ నాశనం వాడి జీవితాల్లోనికి వస్తుందని మనం చూస్తాం. అది హామాను జీవితంలో మనం చూసినప్పుడు ఏ వ్యక్తి కొరకు గుంట ఉరి ఉరి కంబాన్ని సిద్ధం చేశాడో అదే ఉరి కంబం మీద అతనిని ఎక్కించడం, అంతేకాకుండా అతనికి ఉన్నటువంటి ఆ గొప్ప పదవిని తీసివేసి నీతిమంతుడికి దేవుడిచ్చాడు. నీతిమంతుడైన మొర్దెకైని ఆ దేశ ప్రధానమంత్రిగా దేవుడు ఆశీర్వదించాడు. అంతేకాకుండా అది యూదులందరికీ కష్టదినాలన్నిటినీ పోగొట్టి గొప్ప నెమ్మది, ఒక పండుగ దినంగా, మరణ దినాన్ని పండుగ దినంగా మార్చిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కనుక ఉదయకాలపు వేళ మనం చేయవలసిందల్లా మరి దేవుని మీద ఆనుకున్న మనం ఎక్కడ అవిశ్వాస పడకుండా, కనుక కష్టస్థితి ఎక్కువ అవుతుందని, కష్టాలు ఎక్కువ అవుతున్నాయని అది యోబు యోబు గారి భార్య ఏమంటుంది, నువ్వు యథార్థతను విడిచిపెట్టేసాయి, దేవుని దూషించి నువ్వు చనిపోమని ఆమె చెప్పినట్లుగా నువ్వు అసలు యథార్థతను విడిచిపెట్టు, ఈ కష్టాలకు కారణం ఏంటంటే నీ యథార్థతే, దాన్ని విడిచిపెట్టేసేను అని చెప్పినట్లుగా కష్టాలు కన్నీళ్ళు ఎక్కువ అవుతున్నాయని కొంతమంది ఉంటారు. ఏంటంట, కష్టాలు కన్నీళ్ళు ఎక్కువైనప్పుడు, కొంచెం శోధనలో ఎక్కువైనప్పుడు ఏమంటారంటే చేసి చూపిస్తారు. ఏం చూపిస్తారు? రోషాలకు పోవటం కాదు. అప్పుడేమైంది, ఎలికెక్కిరిచ్చిందని ఇంటికి నిప్పు పెట్టుకుంటే ఏమైంది, మనమే కాలిపోయేది. కాబట్టి ఉదయకాలపు వేళ ఆమె ఏమంటుంది, యథార్థతను విడిచిపెట్టమంటే ఒకళ్ళు విడిచిపెట్టమన్నారని విడిచిపెట్టేది కాదు యథార్థత. నీతిమంతత్వం అనేది ఒకళ్ళు తీసేయమంటే తీసేసేది కాదు. కనుక ఏది ఏమైనా ఎలాంటి కష్టస్థితి వచ్చినా నిన్నటి దినాన్ని మనం విన్నాం కదా, మరియం తల్లి ఏం చేసింది, ఎన్ని ఆటంకాలైనా నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించాలి, నీ చిత్తమే జరగాలని కోరుకుంది. అలాగే దేవుని సన్నిధిలో ఒకవేళ నీతిమంతుడికి ఇప్పటికీ బ్రతుకుతూ ఒకవేళ కష్టదినాల్లో నువ్వు ఉన్నావా, కష్టదినాలు పోగొట్టబడి నీకు నెమ్మది కలుగుతుందని దేవుడు వాగ్దానం చేస్తూ ఉండగా, నీకు ఈ కార్యం జరుగుతున్న అదే సమయంలో భక్తిహీనుడికి కూడా గుంట త్రవ్వబడేది త్రవ్వబడుతుందనేది వాస్తవం కనుక నీవు దేవుని మీద ఆనుకోవాలి. కానీ అయ్యో ఈ కష్టాలు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవని మరలా తిరిగి లోకంలో కలిసిపోయే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. కొంచెం ఆలస్యం అవుతుందా, తప్పనిసరిగా దేవుని వాగ్దానం. ఎందుకంటే మనం చూసాము గత క్రిస్మస్ దినాన, క్రిస్మస్ అంటే ఏం తెలుసా, ప్రవచనాల నెరవేర్పు దినం. దేవుని మాటలు వాటి వాటి కాలమందు ఇవి నెరవేర్చబడతాయని అదిగో మరియమ్మతోనూ అలాగే ఎలిజబెత్ ప్రత్యేకంగా జకర్యాతో జకర్యాతో దేవునితో అంటుంది, దాని కాలం జకర్యా దేవుని మాట దాని కాలం అది నెరవేరుతుంది, నువ్వు చూస్తావు, కానీ అప్పుడు దాకా నీ నోరు తెరవబడదు, నీ నోరు మూతపడిద్ది అని చెప్పి. కాబట్టి క్రిస్మస్ అంటేనే దేవుని మాట నెరవేరినటువంటి దినం, ప్రవచనాల నెరవేర్పు, ప్రవక్తల ద్వారా దేవుడు పలికిన మాటల నెరవేర్పు. కనుక ఆ మాట నెరవే యేసయ్య పుట్టాడని ప్రపంచమంతా తెలుసుకుంటుంది.
మేడికొండలో క్రిస్మస్కి చెప్పిన వాక్యపు యొక్క సారాంశం అదే. ప్రపంచమంతా యేసయ్య ఉన్నాడా? కొంతమందికి డౌట్లు. చరిత్రే ఇది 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 చరి మన కళ్ళతో కళ్ళతో చూస్తూ ఉన్నాం. ఏదో కథల్లో వింటాం కదా, పుస్తకాల్లో చదివింది కాదు, ఇది కథ కాదు కదా. మనం అంతా ఉందేంది, ఎవడున్న భూమి మీద పుట్టినోడు ఎవడైనా క్రీస్తు శకం లేదా క్రీస్తు పూర్వం, ఈ రెండిట్లో ఉంటాడు వాడు. అలాంటిది మనం చూస్తున్నప్పుడు ఆయన ఉన్నాడని, ఆయన వచ్చాడని మనం చూసాం కదా. ప్రపంచమంతా ఇది ఆయన వచ్చిన దినాన్ని ఎలా స్తుతిస్తుందో అంటే దేవుని యొక్క లేఖనాల నెరవేర్పుని ప్రపంచమంతా చూస్తుంది. మరి నువ్వెందుకు నమ్మలేకపోతున్నావు దేవుని మాట? దేవుని మాట ఇస్తే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. కనుక ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీకు మాట ఇస్తున్నాడు, నీ కష్టదినాలను నేను పోగొడతాను, నీకు నేను నెమ్మదిని కలుగు చేస్తానంటే నువ్వు దాన్ని విశ్వసించాలి. నా జీవితంలో ఈ మాటను దేవుడు అక్షరాల నెరవేరుస్తాడని. కనుక ఉదయకాలపు వేళ దేవునికి అప్పగించుకుందాం. తప్పనిసరిగా నీ జీవితంలో ఒకవేళ భక్తిహీనుడు ఉన్నాడో వాడికి గుంట త్రవ్వబడేంత వరకు దేవుడు నిన్ను చేయి విడిచిపెట్టడు. తప్పనిసరిగా నీ జీవితంలో నెమ్మదిని కలుగు చేసి నీ జీవితంలో ఉన్న ప్రతి భక్తిహీనుడికి గుంటను దేవుడు త్రవ్వుతాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకొని, ప్రభువా ఈ మాట ద్వారా మీరు నన్ను ఆదరించినందుకే స్తుతిస్తున్నానయ్యా. నాలో ఉన్న అవిశ్వాసాన్ని కొట్టివేయండి నాయన. నా జీవితంలో ఉన్న ప్రతి భక్తిహీనుల ఆ అనుభవానికి, అదిగో భక్తిహీనులందరికీ కూడా మీరు గుంట త్రవ్వుతారని, వారి నుండి నాకు విడుదల కలుగుతుందని ఆ రోజున యూదులందరి పక్షాన దేవుడు దిగిరాలేదా? నిజముగా వాళ్ళ ఉపవా వాళ్ళు ఏమి యుద్ధం చేయలేదు, వాళ్ళు చేతగాని వారు, వాళ్ళ ఆ ప్రాంతంలో వాళ్ళంతా కూడా బానిసలు. ఎస్తేరు ఏం చేయగలుగుతుంది? కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. ఆమె కూడా నేను రాణిని కదా అని గబగబ వెళ్ళలేదు కదా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది, ఉపవసించింది, తనను తాను తగ్గించుకుంది, బూడిద తల మీద పోసుకుంది, నూట ఇరవై ఏడు రాజ్యాలకి పట్టపు రాణి నన్ను మరిచిపోయింది. కనుక వాళ్ళు చేసింది అక్కడ ఉపవాస ప్రార్థనే. అక్కడ ఏమి వాళ్ళు ఏమి వాళ్ళ పదవిని కానీ వాళ్ళ యొక్క ఎవరిని ఎవరిని కూడా వాళ్ళు ఆశ్రయించలేదు. కేవలం ప్రార్థనే వాళ్ళ జీవితాల్లో మరణ శాసనాన్ని తలక్రిందులుగా మార్చింది. కనుక ఉదయకాలపు వేళ మన జీవితాల్లో సర్వశక్తి కలిగిన కార్యాలు మనం అనుభవించాలి ప్రభు ద్వారా అని అంటే తప్పనిసరిగా మనలో కూడా ఉండవలసింది ఓ గొప్ప విశ్వాసం. కనుక ఉదయం క్రైస్తవుడు అంటేనే దేవుని బిడ్డలో ఉండాల్సింది ప్రాణమే విశ్వాసం. కనుక ఉదయకాలన ప్రభువా నీ మాటను నేను నమ్మగలిగిన శక్తిని ఇవ్వండి. ఒకవేళ భయంకరమైన కష్టాల్లో ఉన్నావా అయినప్పటికీ కూడా విశ్వసించు. దేవుడు అంటున్నాడు, నీతిమంతుల కష్టాల దినాల్ని నేను పోగొట్టి వారికి గొప్ప నెమ్మదిని నేను కలుగు చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నీవెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. నిజముగా నీతిమంతుల కష్టదినాలను పోగొట్టి వారికి నేను నెమ్మదిని కలుగు చేస్తానని, భక్తిహీనునికి గుంట త్రవ్వబడేంత వరకు కూడా నీతిమంతులు ఒకవేళ కష్టపడుతున్నట్లుగా కనబడవచ్చు కానీ వారికి నేను నెమ్మదిని కలుగు చేస్తానని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము నాయన.
నీవెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. ఈ ఉదయ కాలమున అయ్యా ఎవరైనా నీతిమంతులుగా జీవిస్తూ వారి జీవితాల్లో కష్టదినాల్లో వాళ్ళు ఉంటూ నాయనా ఎంతో నలిగిపోతున్నటువంటి అనుభవాలు ఉన్నారేమో, దయచేసి జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ ప్రజల కష్టదినాలను మీరు పోగొట్టండి, వారి గొప్ప నెమ్మదిని కలుగు చేయండి, కన్నీళ్లు తుడిచి నాట్యంగా మార్చండి. ఉదయకాలపు దీవెన దయచేయండి. ప్రత్యేకంగా ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నిండారులుగా ప్రతి వారిని మీరు దీవించమని, ఆయా ఈ సంవత్సర కాలమంతా అత్యధికమైన కృపతో వారిని నింపమని వేడుకొనుచు ఇది మెండైన దీవెన వర్షాన్ని ప్రతి బిడ్డ మీద మీరు కుమ్మరించి దీవించి నడిపించమని యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ కష్ట దినాలను పోగొట్టి నా దేవుడు మీకు నెమ్మదిని కలుగు చేయును గాక. ఆమేన్.